Nellore జిల్లా సంగం మండలంలో లోతట్టు ప్రాంతాలను అధికారులు అప్రమత్తం చేశారు. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో తహసీల్దార్ సోమ్ల నాయక్, ఎస్ఐ రాజేష్ లోతట్టు ప్రాంతాలలో పర్యటించారు. మండలంలోని కోలగట్ల గ్రామంలో పలు కాలనీలను పరిశీలించారు. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు. ఎటువంటి ఇబ్బందులున్నా వెంటనే సమాచారం అందించాలని చెప్పారు. పెరమన గ్రామం వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న బీరాపేరు వాగును పరిశీలించి స్థానికులకు పలు సూచనలు చేశారు. అనంతరం వంగళ్లు గ్రామంలో కలుజును పరిశీలించారు. భారీ వర్షాల రానున్న సందర్భంగా ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని, వీలైతే ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని సూచించారు.
ఇప్పుడు ఈ నీళ్లు ఇవన్నీ కూడా
కాలువ కోసం కింద కాలువ ఉంది సార్.
అది మనకు తెలియదు. గేట్లు ఉన్నాయి ఆల్రెడీ 79 గేట్లు తీసేసి ఉన్నాం. ప్రతిరోజు ఇప్పుడు నిన్న 50,000
ఒక దీంట్లో ఒక ఫోటో
అది కనుక ఉండుంటే అసలు ఈ ప్రాబ్లం కూడా ఉండేది కాదు.
అందుకే అప్పు చేసి
ఎవరు లోడింగ్ ఎవరు?
తర్వాత అది భారీ.
అమ్మ. సరే, నాకేదున్నా నా నెంబర్ ఉందిగా. సంగం మండల పరిధిలోని గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ప్రజెంట్ భారీ వర్షాల కారణంగా నీళ్లు ఎక్కడికక్కడ వాగులు వంకలు పొంగుతున్నాయి. కావున ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మరీ ముఖ్యంగా మన పెరమన ఏదైతే కలుజు ఉందో ఆ కలుజు కానీ, లేదు మన తలుపూరుపాడు చెన్నవరప్పాడు కలుజు, అలాగే మన వంగల్లు వద్ద హరిజనవాడకి అలాగే మెయిన్ విలేజ్లోకి వచ్చే కలుజు, ఈ రెండు కలుజుల వద్ద అప్రమత్తంగా ఉండాలి. అలాగే మన పోలీస్ శాఖ వారు, అలాగే మన రెవెన్యూ శాఖ, మన ఎంఆర్ఓ గారి సహాయంతో విఆర్ఓ అందరినీ అక్కడ మనం పటిష్టంగా ఏర్పాటు చేసుకొని ఉన్నాము. ఏదైనా పొంగే పని అయితే వెంటనే మనం అలర్ట్ అయ్యి ఆ రోడ్డుని పూర్తిగా బ్లాక్ చేస్తాము. సో ముందుగానే ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ పరిస్థితుల కారణంగా ప్రజలు వాళ్ళ యొక్క ప్రయాణాలు ఏమన్నా ఉంటే వాటిని తదుపరిగా వాయిదా వేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రజెంట్ అయితే మండలంలో ఎక్కడ రోడ్ బ్లాక్ చేసే పరిస్థితి అయితే లేదు. అన్ని దగ్గరలో వాటర్ కింద నుంచే వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు. అలాగే మనకి పెన్నా నదికి ఎక్కువ వాటర్ అయితే వస్తూ ఉంది కాబట్టి వీర్లగుడిపాడు, కోలగట్ల, అరుంధతివాడ, మన మిగతా ఏవైతే గ్రామాలు పడమటిపాలెం, పల్లిపాలెం, కింద మక్తాపురం, అన్నారెడ్డిపాలెం అన్ని గ్రామాలని పరిశీలించాము. ప్రజెంట్ అయితే ఇబ్బంది లేదు. ప్రజలందరినీ అప్రమత్తం చేస్తున్నాము. అలాగే జేసీబీ ఇవన్నీ ఏర్పాటు చేసుకుని ఉన్నాము. ఏవైనా ఎటువంటి పరిస్థితికైనా సిద్ధంగా ఉండాలని మేము అప్రమత్తంగా ఉన్నాము. కాబట్టి ప్రజలు కూడా గమనించి సహకరించాలని కోరుకుంటున్నాము.